ఇప్పుడు కూడా నన్ను గుర్తుకొచ్చారు మనం. దాంతో పాటుగా ఇంతకుముందు చెప్పినట్టు మా తమ్ముడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పెళ్ళినప్పుడు వచ్చి నిన్నే భోజనం కూడా చేసినాం. మళ్ళీ ఇవాళ భోజనం పెడుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అప్పటికే అప్పుడున్న ప్రభుత్వం గోండు గూండాలు తండాలన్నీ గ్రామ పంచాయతీ చేస్తారు. ఆ తర్వాత కొన్ని ఒడ్ర కాలనీలు, గొల్లపల్లెలు కూడా చేసినాం మన నియోజకవర్గంలో. కానీ ఇట్లా దళిత కాలనీలు ఊరుకు దూరం ఉన్నాయి చేయాలన్న ఆలోచన, అసలు అడిగే ఆలోచన కూడా కొందరు ఎవరు కాదు. మన వాళ్ళు అడిగినందుకు, మీ ఆలోచన వచ్చినందుకు మీ అందరు కూడా అభినందనలు తెలియజేసుకోవాలి. ఏదో అమ్మాయినా అడగని అన్నం పెట్టదు అన్నట్టు మీరు అడగకపోతే ఆలోచన రాదు. లేదా నేను ఏడవబడితే నా ఇబ్బంది అవుతారు. మీరు నన్ను గెలిపించింది. నేను గెలిచినప్పుడు ప్రభుత్వం వేరే, మీ అందరూ తెలుసు. ప్రభుత్వం మారింది, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు వారికి దగ్గర ఉండేవారు, నాకు కూడా చాలా పరిచయం. నాది కూడా మొదటి నుంచి కాంగ్రెస్ కుటుంబమే, ఇవన్నీ పాత్రలు పోదలుచుకోలే. మరి అనుకున్న ఆ సందర్భంలో మరి ఇట్లా అన్ని పనులు అడిగి చేస్తా అంటే మరి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయాయి. ఈ 5 ఏళ్ళు ఈ తహసీల్ చౌరస్తా కాడ ఆందోళనలు చేసుకుంటా ఎవరు రాని అనుకుంటుండుడా, మరి మీరు అడిగిన పనులు ఇట్లా గ్రామ పంచాయతీలు చేసుకుంటా అభివృద్ధి చేసుకుంటా ఉండడా అని ఆలోచించింది. ఆ ఆలోచనలో నాకు సొంతగా అనిపించింది ఇట్లా అభివృద్ధి చేద్దాం, మరి నాకు పెద్ద వారసులు లేరు రాజకీయంగా, ఉన్నంత టైంలో అయితే ఈ 4-5 ఏళ్ళు పనిచేద్దామనే ఆలోచనతోటి ఉండడంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసినతో మనది, అదేవిధంగా మా మంగళ సర్పంచ్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, ఘనంగా ఘనమైన వారు కూడా కోరితే అవును గోండుగూడెం కూడా మనం గ్రామ పంచాయతీ చేసినాం. అయితే ఈ సందర్భంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మనం చూసాం, బీర్పూర్ మండల కేంద్రం కావాలని ఉమ్మడి మండలం ఉన్నప్పుడు కోరుకున్నారు. సారంగాపురం అయింది, అప్పుడు బీర్పూర్ మండల కేంద్రం అయింది. అయినాక మనం ఇమ్మీడియట్గా ఒక గురుకుల పాఠశాల మంజూరు చేసాం, కానీ స్థలము అవన్నీ లేక ఇబ్బంది అయింది. తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు చేసాం, టెండర్ కూడా పూర్తి అయిపోయింది. 1,40,00,000తోటి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే మండల స్థాయి దవాఖాన వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అట్లనే మనం స్కూళ్ళు మంచిగా చేసుకున్నాం. దాంతో పాటుగా మన తాళధర్మారం ఇక్కడ కొలువాయిలో పల్లె దవాఖానలకు కూడా భూమి పూజ చేసుకున్నాం. తుంగూరులో కూడా భూమి పూజ చేసుకున్నాం. కానీ స్థలం కొద్దిగా ఇబ్బంది ఉన్నది. ఆ రెండైతే పనులు ప్రారంభమైంది. తాళధర్మారం పనులు కూడా ప్రారంభమైంది. మరి ఈ రకంగా ఈ మారుమూల ప్రాంతమైన మన బీర్పూర్ మండలాన్ని ఒక గ్రామ మామూలుగా సారంగాపూర్కి అనుబంధంగా ఉండే మండల కేంద్రం చేసుకున్నాం. మండలాధికారులు అందరూ వచ్చారు. కొంత కిరాయి బంగ్లాలు ఉండొచ్చు. ఇప్పుడు ఆసుపత్రి నిర్మాణానికి నిధులు వచ్చినాయి. అట్లనే రేపటి నాడు మనం ఎప్పుడో సవాల్ నా మండలం సరిగా లేదు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని అడిగి నిధులు మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంతో పాటుగా మనకన్నిటికంటే ముఖ్యమైన వైద్యం విషయంలో ఫస్టే అంబులెన్స్ పెట్టించిన మీ అందరూ తెలుసు. ఆరోగ్య కేంద్రం వచ్చేసింది. నెక్స్ట్ ఏముంటుంది? విద్య. దానికి కస్తూర్బా గాంధీ విద్యాలయం అమ్మాయిలు చదువుకోవడానికి ఇక్కడ బిల్డింగ్ లేకపోతే సారంగాపూర్ అంటే రమేష్ కావచ్చు, మా తుంగూరు గంగానకు తెలుసు. ఉన్నాడా గంగాన? ఎన్నిసార్లు మేమందరం మాట్లాడి వాళ్ళ అక్క వాళ్ళ బిల్డింగ్ మాట్లాడి దాదాపు ఈ ఎంఈఓ గారు, గౌరవ ఎంఈఓ గారు ఉన్నారు కదా, ఎంఈఓ గారు అతి త్వరలోనే అక్కడ ప్రారంభం చేస్తా అంటున్నారు. వారు కూడా తప్పకుండా చొరవ తీసుకోవాలి. మన DO గారు వచ్చి ఈ నెలాఖరు వరకు అన్నారు. ఈ విషయంలో తప్పక చొరవ తీసుకుంటే పేద ఆడపిల్లలు భోజనము వసతి అన్నీ ఉంటాయి. దానికి అక్కడ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రారంభమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దాంతో పాటుగా ముఖ్యంగా దళితులు ఎక్కువ ఉన్నారు. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, మా జగిత్యాల దళిత నాయకులు బాలశంకర్ అన్న, నువ్వాల రాజ్ కుమార్, అంతర్గమ మాజీ సర్పంచ్ నారాయణ గారు, ఇంకా పవన్ గారు, ఇంకా మిత్రులు వచ్చారు. వారందరూ కూడా తెలుసు, సోషల్ మీడియాలో చూసుంటారు మీరు. జగిత్యాల జిల్లాకు ప్రత్యేకంగా మహిళా దళిత మహిళలకు సంబంధించి డిగ్రీ రెసిడెన్షియల్ కాలేజ్ తీసుకొచ్చారు. డిగ్రీ రెసిడెన్షియల్ 240 మంది అమ్మాయిలు చదువుకోవచ్చు. మీరు ఈ మండలమే కాదు, ఇవాళ రేపు సెల్ ఫోన్ ఉంది, సోషల్ మీడియా ఉంది, మీ వివిధ ప్రాంతాల్లో దళిత సంఘాలు ఉంటాయి. అక్కడ చెప్పి డిగ్రీ చదువుతున్న మన ఏబీ కన్వెన్షన్ ముందర పెద్ద బిల్డింగ్ కొత్తది, సీట్లు ఇంకా కూడా ఖాళీ ఉన్నాయి. ఇక మరి ఈ నెల అయితే మాత్రం క్లోజ్ అయిపోతాయి. అట్లీస్ట్ వచ్చే సంవత్సరం ఖాళీ లేకుండా చూడండి. రకరకాల కారణాలు నేను చెప్పదలుచుకోలే. ఒక నాయకుడు దాన్ని క్యాన్సిల్ చేయించాడు. చేయిస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయాణ విద్యాశాఖ మంత్రి అవడంతో వారిని రిక్వెస్ట్ చేసి 240 సీట్లు తీసుకొచ్చినామంటే మీరు ఆలోచన చేయాలి. దాదాపు ప్రతి సంవత్సరం 2 కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది పుస్తకాలకు, బట్టలకు, కిరాయాలకు. 240 మంది అమ్మాయిలు మన దళిత బిడ్డలు చదువుకోవచ్చు. అందులో 25% మళ్ళీ అగ్రవర్ణ పేదలకు, బీసీలకు కూడా అవకాశం ఉంటుంది, ఎస్టీలకు కూడా అవకాశం ఉంటుంది. ఎస్టీ ఆడపిల్లలు కూడా ఎవరైనా చదువుకోవాలనుకుంటే దాదాపు 10 నుంచి 15 సీట్లు ఉంటాయి అక్కడ. బీసీలకు కూడా ఒక 30 సీట్ల వరకు ఉంటాయి. వీటినన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ ఇవాళ గ్రామ పంచాయతీ చేసుకున్నాం. అంబేద్కర్ భవనం కావాలని ఉంటుంది, మా మహిళలకు మా మహిళా సంఘం కావాలని ఉంటుంది. రేచిపల్లి కాడ కింద గ్రామ పంచాయతీ మీద మహిళా సంఘం బ్రహ్మాండంగా కట్టుకున్నారు. తప్పకుండా ఇది అయిన తర్వాత అధికారులందరూ సహకారం తీసుకుని తప్పకుండా మహిళా సంఘాన్ని కూడా కట్టిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒకటి తర్వాత ఒకటి చేసుకున్నాం. ఈ ప్రాంతంలో రేపు రేషన్ షాప్ కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త గ్రామ పంచాయతీకి ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇచ్చే సందర్భంలో ఇక్కడ కూడా మనం అవన్నీ కూడా చేసుకున్నామని చెప్పి తెలియజేస్తూ మీరు ఈరోజు ఇంత ఆప్యాయంగా నన్ను ఆదరించింది. మరి ఈరోజు ఒక పవిత్రమైన రోజు, మన భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు. మరి భారతదేశ రాజ్యాంగాన్ని ఇవాళ రచించి సారథ్యం వహించిన వారు ఒక దళిత బిడ్డ, భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మళ్ళీ అలా రాజ్యాంగాన్ని రచించుకున్నాం. ఆ రాజ్యాంగంలో ఏముంటుంది, మన దేశాన్ని ఎట్లా కాపాడుకోవాలని వారి వల్ల మీ అందరితోటి ప్రతిజ్ఞ చేయించారు. మరి అలాంటి అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ పూలమాల వేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం. ఎందుకంటే రాజ్యాంగం అనేది మనందరినీ కూడా కలిసి ఉంచేది. మన దగ్గర చాలా కులాలు, మతాలు, భాషలు, దేశంలో అసలు మనుషులు చూస్తే ఇక్కడ దిక్కు పోతే వేరే తీరు కనబడుతుంది. ఈస్టర్న్ ఇండియా అంటే మనం నార్త్ ఈస్టర్న్ స్టేట్లలో మనుషులే వేరే రకంగా ఉంటారు. పొట్టిగా, తెల్లగా, చిన్న ముక్కు, ఒక రకంగా ఉంటారు. దేశంలో ఇలా కాశ్మీర్లో పోతే యాపిల్.